Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. మరుసటి రోజు ఎలా ఉన్నావు బాబాయ్ అన్నాడు అభి. అభిరామ్ని చూడగానే ప్రభాకర్ గట్టిగా హత్తుకొని ఎలా ఉన్నావురా అభి? బాగున్నాను బాబాయ్ అంటూ ప్రభాకర్కి దూరంగా జరిగి, పండు విషయంలో ఇంత జరిగినా ఎందుకు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు? తనకి నేను అన్నయ్యని కాదా? అంతగా కాని వాణ్ణి అయిపోయానా అని అడిగాడు బాధగా. అదేంట్రా అలా అంటున్నావు? నీకు నేనెందుకు చెప్పను? తన పెళ్ళి అవినప్పుడే మీకు ఫోన్ చేశాన్రా. నాన్న ఫోన్ లిఫ్ట్ చేశాడు, జరిగిందంతా చెప్పాను అన్నాడు షాక్తో. ఏంటి బాబాయ్ నువ్వు చెప్పేది? అవునరా, అమ్మతో కూడా చెప్పాను, కానీ వాళ్ళు ఏమీ మాట్లాడలేదు. నేనే అనవసరంగా ఫోన్ చేసి ఇబ్బంది పెట్టానేమో అనిపించి ఇంకా అప్పటి నుంచి ఫోన్ చేయటం మానేశాను అన్నాడు. బాబాయ్, అమ్మా నాన్న నీతో మాట్లాడకపోతే నేనేం చేశాను? కనీసం చెల్లి కూడా ఫోన్ చేయలేదు. అభి చేతిని పట్టుకొని బాధపడుతూ, ఏం చేస్తుందిరా పిచ్చిది, నరకంలో బందీ అయింది. నీకు తెలుసా, చెల్లిని పుట్టినరోజు నాడు చూశాను, అప్పుడే మాట్లాడాను, అప్పటి నుంచి ఫోన్ లేదు. నాకంతా తెలుసు బాబాయ్, కానీ నాకు తెలిసిన పండు తప్పు చేయదు అని గట్టి నమ్మకం. ఆర్యన్ ఎవరో ఎవరో కాదు బాబాయ్, నా ప్రాణ స్నేహితుడు. ఏంటి అభి నువ్వు చెప్పేది? అవును బాబాయ్, ఆర్యన్, నేను, గౌతమ్ ముగ్గురు కలిసి చదువుకున్నాం. నిన్ననే పండుని కలిశాను. ఎలా ఉందిరా పండు? నువ్వు చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది బాబాయ్, కాకపోతే మన పండులా మాత్రం లేదు. అభి, నాకు తెలిసి భూమి తప్పు చేయదురా అన్నాడు. బాబాయ్, నిన్న పండునే చెప్పింది తప్పు చేశానని. అవును, నాకు నమ్మబుద్ధి కావటం లేదు. ఏంటి అభి అంటే భూమి నిజంగా ఆర్య ఆర్యన్ వాళ్ళ అమ్మగారిని చ బాబాయ్, పండు అవునని చెప్పిందే కానీ నాకెందుకో నమ్మబుద్ధి కావటం లేదు. శ్రావ్య చెప్పింది నాకు భూమి సుమా గారికి మన హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ చేసిందని. నిజంగా మన భూమికి ఏమీ తెలీదు. బాధని కూడా మనతో కాకుండా శ్రావ్యతోనే పంచుకుంది. నీకు శ్రావ్య ఎలా చెప్పింది అభి? నైట్ కలిశాను బాబాయ్, జరిగిందంతా తనకి చెప్పాను. అంతేకాదు సుమా గారి గురించి తెలియగానే శ్రావ్య చెప్పింది, ఒకరోజు భూమి ఎవరినో యాక్సిడెంట్ చేసి మన హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ చేసిందని. అంతేకాదు ఆర్యన్ భూమిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు బాబాయ్. షాక్తో, ఏంటి అభి నువ్వు చెప్పేది? అవును బాబాయ్, గౌతమ్ చెప్పాడు. భూమిని బాధ పెడుతూ ఆర్యన్ కూడా బాధపడుతున్నాడు. ఎందుకంటే తనని ప్రేమించాడు. ప్రేమించిన అమ్మాయి తన తల్లి చనిపోవడానికి కారణమని తెలిసి తనని పెళ్లి చేసుకుని తనని బాధ పెడుతూ వీడు నరకం చూస్తున్నాడు. ఏంటభి ఇదంతా నిజమా? అవును బాబాయ్. అంతలా ప్రాణంగా ప్రేమించాడని చెబుతున్నావు, మరి ఆ రోజున నాతో భూమి తప్పులేదని తెలిసిన క్షణం నా కూతురిని నా దగ్గరికి పంపించేస్తానని మాట ఇచ్చాడే. ఏంటి బాబాయ్ నువ్వు చెప్పేది? అవును అభి అంటూ ఆ రోజు ఆర్యన్ చెప్పిన మాటలు చెబుతాడు. అంతా విన్న అభి వీడి కోపం ఇంత తారాస్థాయిలో ఉంటుందని అస్సలు అనుకోలేదు. భూమి లేకుండా భూమి లేకుండా ఉండగలడా? మాట ఇచ్చేశాడు. వీడి జీవితం ఎటువైపు మలుపు తిరగబోతుందో అనుకున్నాడు మనసులో. ఏమైంది అభి, ఏమీ మాట్లాడడం లేదు? బాబాయ్, ముందు నేను మన హాస్పిటల్కి వెళ్ళాలి. భూమి ట్రీట్మెంట్ చేసింది అని నాకు శ్రావ్య చెప్పింది. కానీ భూమి లేని టైంలో సుమా గారు చనిపోయారు. ఆ టైంలో ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి. ఏం జరిగినా మన పండు తప్పు చేసింది కదరా.
ఏదో ఒక మూలన చిన్న ఆశ బాబాయ్, ఏదో జరిగి ఉంటుందని, అందుకే వెళ్తాను. నేను కూడా వస్తానురా అన్నాడు. సరే బాబాయ్, హాస్పిటల్కి భూమిని కూడా రమ్మని చెప్పాలి. అయితే ఫోన్ చేయరా, పండు గొంతు విని చాలా రోజులవుతుంది అన్నాడు. చేస్తాను బాబాయ్, పద మనం హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. ఆర్యన్ ఇంట్లో భూమి భుజంపై తల పెట్టుకుని చిన్న పిల్లాళ్ళ రెండు కాళ్ళు ముడుచుకుని పడుకున్నాడు ఆర్యన్. సూర్యకిరణాల వెలుగు ఫేస్ మీద పడేసరికి నెమ్మదిగా కనులు తెరిచి, అప్పుడే తెల్లారిందా, ఈ మధ్యనేంటి మెలకువ రావటం లేదు దేవుడా అనుకుంటూ తన భుజంపై పడుకున్న ఆర్యన్ని చూడగానే షాక్తో, ఏంటి ఈయన ఇంత దగ్గరగా పడుకున్నాడు, పైగా నా భుజంపై ఫేస్ పెట్టి లేస్తే అరుస్తాడు, ఈయన గారి తిట్లు తినకముందే లేవటం బెటర్ అనుకుంటూ ఆర్యన్ ఫేస్ చూసింది. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకుని ఉన్న ఆర్యన్ ఫేస్ని చూడగానే భూమి మనసులో, ఎంత దర్జాగా పడుకున్నావు, అదే నన్ను నన్నైతే ఈ పాటికి నా ఫేస్ మీద వాటర్ వేసి వార్నింగ్ ఇచ్చేవాడివి, ఇంత టైం అయినా ఇంకా లేవలేదేంటి అని. అలా ఆర్యన్ మీసాల్ని చూస్తూ, మీసాల రాజు, ఈ మీసాలు చిన్నగా కట్ చేస్తే అప్పుడు ఇంకా అందంగా ఉంటాడు కదా, అయినా మనకెందుకు వచ్చింది, పొద్దున్నే ఈయన చేత దెబ్బలు తినే బదులు బుద్ధిగా ఫ్రెష్ అవటం నయం అని పైకి లేచి, అయినా ఈ మనిషి ఇప్పుడు నిద్రలో ఉన్నాడుగా, ఆర్యన్ని కదవకుండా పైకి లేచి కబోర్డ్లో ఉన్న సిజర్ తీసుకుని, భూమి అవసరమా మనకి అనుకుంది. అనుకుని బెడ్ మీద కూర్చుని ఆర్యన్ వైపే చూస్తూ, నైట్ అంత ఎమోషన్ అయ్యావు, ఇప్పుడు నేను చేసే పనికి మళ్ళీ గయ్యమని అరుస్తావు అనుకునేలోపు ఆర్యన్ పక్కన టేబుల్ మీద ఉన్న ఫోన్ వెలగటం చూసి ఫోన్ సైలెంట్లో ఉందా అని పైకి లేచి స్క్రీన్ మీద నెంబర్ చూసి ఆనందంగా లిఫ్ట్ చేసి, హలో అన్నయ్య, ఆనందం బాధ కలగలిపిన గొంతుతో అన్నది. పండు లేచావా అన్నాడు. హా లేచానన్నయ్య. ఆర్యన్ ఆర్యన్ వైపు చూస్తూ పడుకున్నాడన్నయ్య అంటూ ఆర్యన్ పక్కన కూర్చుని, చెప్పన్నయ్య, నాన్న దగ్గరకు వెళ్ళావా? నాన్న నేను కలిసే ఉన్నాం, నువ్వు నాతో నాన్నతో మాట్లాడతావా? హా అన్నయ్య. అర్జెంటుగా రెడీ అవి మన హాస్పిటల్కి వచ్చేరా అన్నాడు నిరాశగా. జరగని పని అన్నయ్య. నిద్రలో ఉన్న ఆర్యన్ భూమి మాటలకి మెలకువ వచ్చి కన్నులు తెరవకుండా ఉన్నాడు. అదేంట్రా జరగని పని అంటున్నావు? ఈ అభి అన్నయ్య ఉండగా వాడు నిన్నేం చేయలేడు. అంత సీన్ లేదు, కోపం వచ్చిందంటే మనిషే కాదు ఈయన, అలాంటిది ఏకంగా నువ్వు హాస్పిటల్కి రమ్మంటున్నావు. పండు, నువ్వు ఆర్యన్ దగ్గర ఎలా ఉంటున్నావో నాకు శ్రావ్య చెప్పింది. నువ్వు మా దగ్గర ఎలా ఉంటావో అలానే ఆర్యన్ దగ్గర కూడా ఉండు. అన్నయ్య, నేను అలా ఉంటే ఈ పాటికి నీ ఫ్రెండ్ చుక్కలు చూసేవాడు, కానీ తన కోపంతో నన్ను నేను మర్చిపోయాను అన్నయ్య, ఇక్కడ నేను అలా ఉండలేను అన్నది బాధగా. భూమి మాటలు వింటున్న ఆర్యన్, నా పర్మిషన్ లేకుండా నా ఫోన్ మాట్లాడడం కాకుండా నా పక్కన కూర్చొని మరీ అభితో మాట్లాడుతుంది, దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, చెప్తా నీ పని, సైలెంట్గా ఉంటున్నాను కదా అని ఇది మరీ ఓవర్ చేస్తుంది అనుకుంటున్నాడు మనసులో. భూమి, ముందు నువ్వు మన హాస్పిటల్కి వచ్చేయ్, వాడు నిన్ను ఏమనడు, నువ్వు నీలా ఉండు, నువ్వు తొందరగా వచ్చేయ్ సరేనా అన్నాడు. అన్నయ్య ప్లీజ్ పండు, నువ్వు హాస్పిటల్కి రావాలి. అంతేకాదు సుమా గారు ఎలా చనిపోయారో కూడా మనకి తెలియాలి. తొందరగా నువ్వురా, ప్లీజ్ రా అంటూ కాల్ కట్ చేశాడు. ఇప్పుడు ఎలా అనుకుంటూ ఆర్యన్ వైపే చూస్తూ, ఇప్పుడు ఎలా ఈయన బగబగ మండే సూర్యుడిలా ఎప్పుడూ నా మీద కోపంగా ఉంటాడు. చేతిలో ఉన్న సిజర్తో ఆలోచిస్తూనే ఆర్యన్ మీసం చిన్నగా కట్ చేస్తూ, తొందరగా లే ఆర్యన్, మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. కోపంగా కనులు తెరిచి భూమిని చూశాడు. ఆలోచిస్తూనే చిన్నగా మరోవైపు మీసం కట్ చేస్తూ, అందరూ నన్ను బాధ పెట్టేవాళ్ళే, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి, ఈ మహానుభావుని ఎలా అడగాలో ఏంటో. ఏదో లోకంలో ఉన్న భూమిని చూస్తూ కోపంగా తన చేతిని పట్టుకుని, ఏంటి కట్ చేస్తున్నావు? షాక్తో సారీ ఆర్యన్ అన్నది. నా ఫోన్ ఎందుకు ముట్టుకున్నావు? అసలు నా మీసాలు ఎందుకు టచ్ చేసావు? అసలు ఎందుకే ఇలాంటి పనులు చేస్తావు? కాస్త కూడా కుదురుండవా? అతని చేతిని పట్టుకుని నొప్పిగా ఉండడంతో చేయి విడిపించుకుని, ఇదిగో చూడు, నేను కావాలని కట్ చేయలేదు మీసాలు, ఏదో బాగుంటావు కదా అని కట్ చేశాను. ఇంకా నేను మా అన్నయ్యతో మాట్లాడాను. ఎవరి పర్మిషన్ తీసుకుని నా ఫోన్ ముట్టుకున్నావు? హా, నువ్వు ఎవరి పర్మిషన్ తీసుకుని నా భుజంపై తలపెట్టి పడుకున్నావు? భయంగా వణికే టోన్లో అడిగింది. చిట్టెలుక వేషాలు వేయకు, ముందు నువ్వు నీ హద్దుల్లో ఉండు. అమాంతం ధైర్యంగా అమాంతం ఆర్యన్ ఫేస్ పట్టుకుని ఆర్యన్ కళ్ళలో చూస్తూ, ప్లీజ్ మా అన్నయ్యని కలిసి వస్తాను, ప్లీజ్ ఆర్యన్ అన్నది. తను అలా పట్టుకోగానే షాక్ అవి, పొద్దు పొద్దునే అలా కళ్ళల్లో చూడకే, నీ మాయలో నన్ను పడేయకు అన్నాడు. ఇక్కడ నేను బ్రతిమలాడుతుంటే మాయ అంటున్నాడు ఏంటి? ఆర్యన్ ప్లీజ్, నాకు ఏడుపు వస్తుంది, నన్ను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళని. తన కంట్లో నీళ్లు చూడగానే, పొద్దున్నే స్టార్ట్ చేయకే, సరే వెళ్ళు, వాడి కోపం నేను తట్టుకోగలనా? అభి నువ్వు వచ్చి నన్ను మార్చేలా చేస్తావు కదరా అనుకున్నాడు మనసులో ఆనందంగా. Thanks Aryan, గంట మాత్రమే టైం అన్నాడు. కాసేపు కూడా ఆనందంగా ఉండనీడు కదా, గంట టైం. ఎప్పుడో కలిశాను మా అన్నయ్య, ఏ టైం అనేది చెప్పలేను. ఇదిగో నేను పర్మిషన్ ఇవ్వడమే ఎక్కువ, నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడుకో అన్నాడు. అన్నయ్య సుమాగారు ఎలా చనిపోయారో తెలుసుకుందాంరా అంటున్నాడు. పొరపాటున ఏదో జరిగి సుమాగారికి చనిపోవడానికి కారణం నేను కాదని తెలిస్తే నేను సంతోషంగా నాన్న దగ్గర ఉండొచ్చు అని మనసులో అనుకుని నవ్వుతూ ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. ఆ నవ్వు చూసి, ఏంటి అలా నవ్వుతున్నావు? నిన్ను ఒకటి అడగనా ఆర్యన్? రెండు కనుబొమ్మలు పైకి లేపి ఏంటి అన్నాడు ఆనందంగా. ఇప్పుడు నేను మా హాస్పిటల్కి వెళ్తున్నాను, అంతేకాదు నువ్వు మా నాన్నతో అన్నావు కదా మీ అమ్మగారు చనిపోవడానికి కారణం నేను కాదని తెలిస్తే నిజంగా నన్ను మా నా మా నాన్న దగ్గర వదిలేస్తావా, నన్ను వదిలేస్తావా అన్నది. ఆ మాటలు వినగానే భూమి కళ్ళల్లో చూస్తూ, నిన్ను వదిలేయాలా? హా, నువ్వే కదా అన్నావు నా తప్పు లేకపోతే వదిలేస్తానని, నిజంగా వదిలేస్తావా అన్నది. నిన్ను వదలటం అంటే ప్రాణం పోయినట్టే అని మనసులో అనుకుంటూ నవ్వుతూ రెండు చేతులు కట్టుకుని, మా అమ్మని చంపింది ఎవరు? నేనే. మరి ఇంకెందుకు ఇలాంటివి అడుగుతున్నావు? చనువిచ్చాను కదా అని నాతో చిట్టిలకు ఆటలు ఆడకు, అర్థమైందా? ముందు నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి అన్నాడు. పొద్దున్నే ఎందుకు నీతో తిట్లు తినటం అనుకొని, ఇప్పుడు నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి కదా, రంగీ చేస్తుంది అన్నది. వినపడినట్టుగా ఏంటి అన్నాడు.
నేనే చేస్తాను, అంతేకాదు ముందు నువ్వు నాకు కాఫీ తీసుకొని రా అన్నాడు. హా సరే అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. భూమి వెళ్ళగానే మనసుకు ఏదోలా అనిపించి, ఎప్పుడూ లేనిది నైట్ తనతో బాధని పంచుకున్నాను, ఇప్పుడు కూడా నా మనసు ఏదోలా ఉంది, అయినా ఎప్పుడు లేనిది నన్ను వదిలేస్తావా అని అడిగిందేంటి అనుకున్నాడు మనసులో. తను అలా అడగగానే నిజంగా నా ప్రాణం పోయినట్టు అనిపించింది. ఒకవేళ అది అన్నట్టు తన తప్పు లేదని తెలిస్తే అప్పుడు నేను భూమిని వదిలేయాలా? అలా జరిగితే నేను ఉండగలనా? ఆర్యన్ ఆ చిట్ట ఎలుక మామూలుగా అడిగిందిరా, నువ్వు ఎందుకు అంత లోతుగా ఆలోచిస్తున్నావు? లేదు, ఎక్కువ ఆలోచిస్తే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనే వస్తాయి. ఉఫ్ అనుకుంటూ పైకి లేచి జిమ్కి వెళ్ళాడు. వాష్రూమ్ నుండి బయటకు వచ్చి ఇంకా ఈ మనిషికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, కాఫీ ఇవ్వాలి, ఎప్పటికి వెళ్తానో ఏంటో. అయినా అన్నయ్య చెప్పాడుగా నేను నాలానే ఉండాలని, ఏంటో నా బుర్ర ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియడం లేదు అనుకుంటూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి చీర కట్టుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఏంటక్క ఏం చేస్తున్నావు? ఏం లేదు రంగి, ఇదిగో ఆ బాక్సు ఇటివ్వు. అక్క ఫేస్ అంతా వెలిగిపోతుంది, నిజం చెప్పు, ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మొదటిసారి చూడ్డం నువ్వు ఇలా ఆనందంగా ఉండటం, చెప్పక్క అన్నది నవ్వుతూ. నీకు తెలుసా రంగి, నిన్న మా అన్నయ్య వచ్చాడు, అంతేకాదు ఈరోజు నేను మా అన్నయ్యని మా నాన్నని కలవడానికి వెళ్తున్నాను. అదా విషయం. అంటే నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావంటే ఆర్యన్ బాబు మీ అన్నయ్యని కలవడానికి పర్మిషన్ ఇచ్చారన్నమాట. అవును రంగి, నీకు తెలుసా మా అన్నయ్య ఆర్యన్ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. అక్క ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్సా? అవును రంగి, నీకు తెలుసా నిజంగా ఆర్యన్ ఒప్పుకోడేమో అనుకున్నాను, కానీ ఒప్పుకున్నారు. రంగి భూమి వైపే చూస్తూ, ఎప్పుడు లేనిది అక్కేంటి గలగలా మాట్లాడుతుంది, నిజంగా అక్కేనా అని నేను చూస్తుంది అనుకుంది. రంగి ఏమైంది అలా చూస్తున్నావు? అక్క నేను చూస్తుంటే నాకే కొత్తగా ఉంది, ఎప్పుడు లేనిది గలగలా నవ్వుతూ మాట్లాడుతున్నావు, నిజంగా నువ్వేనా అని అనిపిస్తుంది. ఇదే నిజం రంగి, నేను నాలా ఉండి ఎన్ని రోజులవుతుందో తెలుసా? ఆర్యన్ కోపం చూసిన దగ్గర నుంచి నన్ను నేను మర్చిపోయాను. ఎంతగా అంటే మాట్లాడదామన్నా భయం వేసేది, అందుకే నేను సైలెంట్గా ఉండేదాన్ని, నవ్వటం కూడా మర్చిపోయాను అంటూ ఆగిపోతుంది తన గొంతులో బాధ ఎక్కువై. భూమి భుజంపై చేయి వేసి, ప్లీజ్ అక్క చూడు, నువ్వు ఇలా నవ్వుతూ సంతోషంగా మాట్లాడుతూ ఉంటే ఎంత బాగున్నావో తెలుసా, ప్లీజ్ అక్క నువ్వు ఇలానే ఉండాలి అన్నది. రంగి చేయి పట్టుకుని, నేను ఇలానే ఉంటాను రంగి, అన్నయ్య వచ్చాడుగా నా భయం అంతా పోయేలా చేశాడు. అక్క నేను ఒకటి నిన్నొకటి అడగనా? అడుగు రంగి. అసలు నువ్వు ఆర్యన్ బాబుని ఎలా ఒప్పించావు? మాట్లాడడానికే భయపడతావు కదా. రంగి వైపే చూస్తూ, ఎందుకంటే నేను నాలా ఉంటూ ఫస్ట్ టైం తనని అడిగాను, ఎందుకు ఒప్పుకోరు, ఎంతైనా నేను భూమిని కదా. నవ్వుతూ, నిజంగా నువ్వు ఇప్పుడు అల్లరి పిల్లలా కనిపిస్తున్నావక్క అన్నది. రంగి నేను ఇంకా మొక్కల దగ్గర శుభ్రం చేయాలి, నువ్వందరికీ టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద పెట్టేయ్, నేను ఆర్యన్ టిఫిన్ ఇంకా కాఫీ తన రూమ్కి తీసుకుని వెళ్తాను. సరే అక్క అన్నది. మొక్కల దగ్గర వచ్చి శుభ్రం చేస్తూ, ఏంటో ఈయన గారు గంట టైం ఇచ్చారు, పైగా తొందరగా వచ్చేయమని, ఇంటి పనంతా చేసి ఆయనకు అన్నీ సమకూర్చి ఇవ్వాలి, లేదంటే లెంపకాయ ఇస్తాడు అనుకుంటూ మొక్కల దగ్గర శుభ్రం చేసి, అమ్మయ్య ఒక పని అయిపోయింది, ఇంకా నేను వెళతాను. హ్యాండ్ వాష్ చేసుకుని టిఫిన్ ఇంకా కాఫీ తీసుకుని తన రూమ్కి వెళ్ళింది.
ఈయన గారు ఇంకా రాలేదే జిమ్ముకు వెళ్ళి, ఈలోపు నేను రెడీ అవ్వాలి. బయట ల్యాండ్లో నించొని తలకి చుట్టుకున్న టవల్ తీసుకుని హెయిర్ తుడుచుకుంటూ ఉంది. అప్పుడే జిమ్ జిమ్ చేసి లోపలికి వచ్చిన ఆర్యన్ భూమిని చూడగానే షాక్ అవుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.